అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డులు కలిగిన వారందరికీ కూడా మరి కాసేపట్లో అంటే ఈరోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి మనకు రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా మూడు వేల రూపాయల డబ్బులతో పాటు నాలుగు రకాల సరుకులను ఉచితంగా పంపిణీ అయితే చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల వారికి కూడా ఈ యొక్క డబ్బులు అనేది విడుదల చేస్తున్నారు. అలాగే మనకు సరుకులు అనేది విడుదల చేస్తారా అనే వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. మీరు ఎటువంటి డబ్బులు అనేది చెల్లించకుండానే మీకు ఫ్రీగా ఈ యొక్క సరుకులు అనేది పంపిణీ చేస్తుంది. మనకు ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు మనకు ఈ నాలుగు రకాల సరుకులను కూడా పంపిణీ చేస్తుంది అనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏ జిల్లాల వారికి ఈ డబ్బులు మరియు ఈ సరుకులు అనేది పంపిణీ చేస్తున్నారు, ఇక ఏం చేస్తే మీకు ఈ డబ్బులు అనేది వస్తుంది అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. దయచేసి వీడియోను చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడడమే కాకుండా తప్పకుండా మీరందరూ కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, వెంటనే వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. ఇక్కడ కిందనే ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ యొక్క షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్ మరియు ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి మన వీడియోను ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే మీరు తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా ఆల్రెడీ మనకు రేషన్ పంపిణీ అనేది మొదలైంది. ఇక నిన్న ఒకటో తారీఖు నుంచి కూడా రేషన్ పంపిణీ అనేది చేస్తున్నారు. ఇది రేషన్ దుకాణాల ద్వారా చేస్తున్నారు. అంటే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తెల్ల రేషన్ కార్డులు కలిగి ఉన్నారో దాదాపు కోటి ముప్పై లక్షల మంది తెల్ల రేషన్ కార్డులు కలిగి ఉన్నారని, ఈ యొక్క తెల్ల రేషన్ కార్డుదారులందరికీ కూడా ఇప్పటికే మనకు ఉచితంగా బియ్యము అలాగే కొన్ని రకాల సరుకులను అయితే డబ్బులకైతే పంపిణీ చేస్తుంది. కొన్ని రకాలంటే కందిపప్పు మరియు చక్కెరను మాత్రమే ఇస్తున్నారు. ఇక బియ్యానికి బదులు రాగులు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇది ప్రతి నెలవారీ రేషన్ పంపిణీలో భాగం అన్నమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారందరికీ కూడా ఈ యొక్క నెలవారీ రేషన్ అనేది తప్పకుండా మీకు అందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి కూడా రేషన్ పంపిణీ అనేది ప్రారంభమైంది. గతంలో చూసుకుంటే మనకు రేషన్ వాహనాల ద్వారా మీ యొక్క గ్రామానికే వచ్చి రేషన్ అనేది పంపిణీ చేసేవారు. ఇక గత నెలలో మనకు కొత్త ప్రభుత్వం ఏర్పడింది జూలై నెలలో.
ఇక అప్పటి నుంచి కూడా మనకు రేషన్ దుకాణానికి వెళ్ళి ప్రజలందరూ కూడా రేషన్ అనేది తెచ్చుకుంటూ ఉన్నారనమాట. ఇక రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ అన్న యోజన పథకం ద్వారా వారందరికీ కూడా మీకు అందరికీ కూడా మనకు ఉచితంగా బియ్యం అయితే ఇస్తూ ఉన్నారు. ఈ బియ్యానికి రెండు కేజీల బియ్యానికి బదులు రెండు కిలోల రాగులు కూడా పంపిణీ చేస్తున్నారు. అంతేకాకుండా మనకు ఆ కందిపప్పు తక్కువ ధరకే ఇస్తున్నారు. కేవలం అరవై రూపాయలకే రేషన్ దుకాణాల ద్వారా కందిపప్పు అయితే అందిస్తూ ఉన్నారు. ఇక చక్కెర పదిహేడు రూపాయలకే చక్కెర అయితే అందిస్తూ ఉన్నారనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ పంపిణీ అయితే మొదలైంది. ఆగస్టు నెలలో ఖచ్చితంగా రేషన్ అనేది తీసుకోవాలండి. ఎందుకంటే ప్రతి నెల కూడా రేషన్ అనేది తప్పకుండా తీసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఒక నెల రేషన్ తీసుకోకపోయినా కూడా వచ్చే నెలలో మీ రేషన్ కార్డు రద్దయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా రేషన్ అనేది తీసుకోండి ప్రతి నెల కూడా క్రమం తప్పకుండా. అలాగే రేషన్ కార్డుదారులందరూ కూడా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. గత వచ్చే నెల వరకు కూడా సమయం అయితే ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. ఇక ఇది ప్రతి నెల కూడా రేషన్ పంపిణీలో భాగం అనమాట. రేషన్ పంపిణీకి సంబంధించి మనకు ఇక ప్రతి నెల కూడా రేషన్ పంపిణీలో ఇది భాగం అన్నమాట. ఇక దీనికంటే ముందు మనకి ఏదంటే కేవలం ఎనిమిది జిల్లాల వారికి మాత్రమే మనకు వర్షాలు వరదల వల్ల వారు పునరావాస కేంద్రాలకైతే వెళ్ళిపోవడం జరిగింది. భారీ వర్షాలు వరదల కారణంగా ఎవరైతే ఇల్లు విడిచి పునరావాస కేంద్రాలకు వెళ్ళారో ఆ కుటుంబాలకు ప్రభుత్వం అయితే మూడు వేల రూపాయల చొప్పున మనకు ఆర్థిక సాయాన్ని అయితే ప్రకటించిందనమాట మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ అధికారులకైతే ఈ సమాచారాన్ని ఇచ్చి ప్రతి కుటుంబానికి ఎవరైతే ఈ వరదల కారణంగా ఎక్కువగా ఎనిమిది జిల్లాల్లో తీవ్ర నష్టాలు అయితే వచ్చాయి. ఇక లోతట్టు ప్రాంతాల ప్రజలందరూ కూడా ఈ వరదల కారణంగా సురక్షిత ప్రాంతాలకైతే రావడం జరిగింది. ఈ సురక్షిత ప్రాంతాల్లో మనకు ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నారో వారందరికీ కూడా వారు ఇంటికి వెళ్ళే సమయం వచ్చింది. కాబట్టి ఇంటికి వెళ్ళేటప్పుడు ప్రతి కుటుంబానికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి మూడు వేల రూపాయల డబ్బులు అయితే ఇస్తున్నారు. ఇక మూడు వేల రూపాయల డబ్బులతో పాటు వారందరికీ కూడా మనకు బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యాన్ని ఉచితంగా, ఈ ఇరవై ఐదు కేజీల బియ్యంతో పాటు కందిపప్పు, పామాయిలు, అలాగే మనకు ఉల్లగడ్డలు, ఆలుగడ్డలు, ఇలా నాలుగు రకాల సరుకులను కూడా వారికి బాధిత కుటుంబాలకైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తుందన్నమాట. ఇక ఎవరైతే బాధిత కుటుంబాలు అంటే వరదలకు ప్రభావితమై మనకు పునరావాస కేంద్రాల్లో ఉన్న వారికి మాత్రమేనండి, దాదాపు ఎనిమిది జిల్లాల వారికి మాత్రమే ఈ సాయాన్ని ఇస్తున్నట్లు కూడా వరద ప్రభావిత ఎనిమిది జిల్లాలకు మనకు ఇరవై ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలనైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు విడుదల చేశారు. ఇందులో ఎక్కువ భాగం అల్లూరి జిల్లాకు ప్రత్యేక ఆర్థిక సాయం కింద అల్లూరి సీతారామరాజు జిల్లాకు దాదాపు పదహైదు పాయింట్ రెండు తొమ్మిది కోట్ల రూపాయలను అంటే పదహైదున్నర కోట్ల రూపాయలను విడుదలైతే చేశారనమాట. కాబట్టి ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఏవైతే ఉన్నాయో అంటే ఎనిమిది జిల్లాలట, ఈ ఎనిమిది జిల్లాల్లో మనకు ప్రభుత్వం ప్రత్యేక సాయం కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ యొక్క సాయాన్ని అయితే అందిస్తూ ఉంది.
ఇక రేషన్ కార్డుదారుడికి ప్రతి కుటుంబానికి కూడా మనకు మూడు వేల రూపాయల డబ్బులతో పాటు ఇరవై ఐదు కేజీల బియ్యము, కందిపప్పు, పామాయిలు, ఒక లీటర్ పామాయిలు, ఒక కిలో కందిపప్పు, ఒక కిలో ఉల్లిగడ్డలు, ఒక కిలో ఆలుగడ్డలు, ఇలా ఉచితంగా మీరు ఎటువంటి డబ్బులు అనేది చెల్లించాల్సిన అవసరం లేదు. మీకు అందరికీ కూడా ఉచితంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు అందిస్తుందన్నమాట. ఇక రేషన్ కార్డుదారులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఇక మామూలు వారికి అయితే అంటే మామూలు మిగిలిన జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ జిల్లాల వారికి అందరికీ కూడా మనకు రేషన్ దుకాణాల్లో రేషన్ పంపిణీ ప్రారంభమైంది. మీరు కూడా రేషన్ అయితే తీసుకోవచ్చు అనమాట. అలాగే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కూడా దరఖాస్తులు స్వీకరించమని మన మంత్రి గారు అయితే సూచించారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా మీ యొక్క గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీ యొక్క పత్రాలు అనేటివి ఇచ్చి మీరు తప్పకుండా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకుంటే మీకు వచ్చే నెలలో మీ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి వచ్చే నెలలో మీకు కొత్త రేషన్ కార్డులు కూడా జారీ చేస్తారు. ఇది రేషన్ కార్డుదారులకు సంబంధించి వచ్చిన సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు అసలు. దయచేసి ఇప్పుడే వీడియో కింద నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను, మిమ్మల్ని అడుక్కుంటూనే ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఇక్కడ ఈ విధంగా సింబల్, లైక్ సింబల్ ఉంటుంది, వీడియో కిందనే ఉంటుంది. ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి షేర్ చేసేయండి. మీరు షేర్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకా కొత్తవారు కానీ పాతవారు కానీ మన ఛానల్ చూస్తూ ఉంటే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవడానికి తప్పకుండా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.